అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంక రావు ఈ రోజు మనతో పాటు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం అండి సార్ పీఠాపురం ఇప్పుడు ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఇదే హాట్ టాపిక్ గా మారింది అంటే పవన్ కళ్యాణ్ ని అడ్డుకునేందుకు కుట్ర పన్నుతున్నారు అంటూ ఇటు వర్మ గారు ఆరోపిస్తున్నారు చాలా మంది అదే ఆరోపిస్తున్నారు అంటే ఏదైతే పిఠాపురంలో వ్యాన్ దొరికిందో అందులో వైసీపీకి సంబంధించి ఎలక్షన్కి సంబంధించి కొన్ని సరుకులు దొరికాయి అంటే ఫేస్ మాస్కులు కావచ్చు లేదంటే ఈవీఎం మిషన్ ఫేక్ ఈవీఎం మిషన్లు కావచ్చు ఇవన్నీ దొరికాయి అయితే ఇటు వర్మ వచ్చేసి డబ్బులు కూడా దొరికాయి కానీ దాన్ని బయటకు రానివ్వట్లేదు అంటూ ఆరోపిస్తున్నారు అసలు ఏంటి నిజంగా పవన్ కళ్యాణ్ ని అడ్డుకునేందుకు ఇదంతా జరుగుతుందా అసలు ఎలా చూడాలి ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన అగ్రెసివ్ స్పీచ్ తో ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి లేకుండా చేస్తున్నాడు అది చంద్రబాబు కన్నా లోకేష్ కన్నా ఎక్కువగా తన వాడివేడి ప్రసంగాలతో ఎట్టి జగన్ ని గద్దె దించుతాను వైసీపీ రహిత అవినీతి రహిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమనేదితో వెళ్తున్నాడు అందులో డౌటే లేదు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పతిదీ కూడా ఈ పొత్తు పొడవకూడదు అనుకున్నారు పొత్తు పొడిచింది టీడీపీ జనసేన పాటు బీజేపీ కలిసి రాదనుకున్నారు బీజేపీని కూడా ఈయనే కలిసి చెట్ చేశాడు మొత్తం చేసిందంతా కర్త కర్మక్రియ పవన్ కళ్యాణ్ కాబట్టి ఆయన మీద కోపం ఉంటుంది ముఖ్యమంత్రి గారికి కాబట్టి ఆయన్ని ఎక్కడో గెలవకూడదు అని చేయటం అనేది అధికార పక్షానికి ఒక పెను సవాల్గా మారింది ఎందుకంటే గతంలో మాదిరిగా ఇప్పుడు ఆయన లేడు మీరు చూశారు మీరు ప్రియాంకరావు గారు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రజల్లోకి రావాలి అంటే పాదయాత్ర చేయలేడు తొక్కిసలాట ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది తర్వాత తర్వాత మీటింగుల్లో చూసాం మనం ఆయన సొంత డబ్బు ఎవరు ఖర్చు పెట్టాల్సిన అవసరం జనం అశేష ప్రజాదరణ ప్రజలు విశేష ప్రజాదరణ ఉన్నది అటువంటి వ్యక్తి ఇంతకుముందు భిన్నంగా ఈ పదిహేను సంవత్సరాలు అతను మనుషుల దగ్గరికి వెళ్ళిపోతున్నాడు మీరు చూశారు లేదు ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని ఎత్తుకోవటం చొరవ తీసుకోవటం వాళ్ళ దగ్గరకు తీసుకోవటం అంటే పెద్దాకలు ఆయన ఓడిపోవడానికి సిద్ధంగా లేడు గత ఎలక్షన్స్లో భీమవరం ఓడిపోయినా గజవాకు ఓడిపోయినా అక్కడ ఏంటంటే రాష్ట్రం మొత్తం తిరిగే క్రమంలో అక్కడ పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం అక్కడ సరైన సమర్థులు ఇన్ఛార్జ్గా లేకపోవడం ఇవన్నీ రకరకాల పారామీటర్స్ కానీ ఇప్పుడున్న ఎలక్షన్స్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ పవన్ కళ్యాణ్ గారు కాబట్టి అతన్ని ఓడించడానికి అనేక రకాల కుయుక్తులు అధికార పార్టీ పనిద్ది డెఫినెట్గా నో డౌట్ అట్ ఆల్ వందల కోట్లు ఖర్చు పెడుతున్నారంటున్నారు అది అది కూడా జరుగుతుంది ఒకవైపు ఎట్టా గెలుస్తాడో చూస్తామని చెప్పి మంత్రులే బహిరంగ ప్రకటన చేస్తున్నారు ఇంకోవైపు కాపు ఉద్యమ నేతగా ఒకప్పుడు ముద్రపడిన ముద్రగడ పద్నాభాన్ని కూడా వైసీపీలు చేర్చుకొని డెఫినెట్గా ఇతను గెలవడని చెప్పి అంటున్నాడు ఈ పారామీటర్స్ మధ్య అక్కడ ఉన్న రెండు లక్షల ముప్పై అరవై వేల ఓట్లలో దాదాపు థర్టీ టూ పర్సెంట్ కాపులే ఉన్నారు నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఈ నియోజకవర్గం జగ్గారావు ఎమ్మెల్యే కాడి నుంచి చూసుకుంటే వరకు కూడా పదహారు మంది ఎమ్మెల్యేలు అయ్యారు ఈ పదహారు మందిలో పన్నెండు మంది కాపులయ్యారు ప్రజారాజ్యం నుంచి రెండు వేల తొమ్మిదిలో ఇప్పుడున్న ఇప్పుడు పోటీ చేస్తున్న వంగ గీత గారు గెలుపొందారు మరి ఏంటి ఆయనకున్న బలమైన వర్గం ఆయనకున్నది దీంతోపాటు మత్స్యకారులు కూడా దాదాపు ఫోర్ పర్సెంట్ ఉన్నారు తర్వాత బీసీ సమాజం వరకు ఉన్నారు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు అంటే ఆయన్ని ఎట్టి పరుసలు మేము గెలిపించుకుంటామని వాళ్ళే అంటున్నారు ప్రజాక్షేత్రంలో వెళ్ళినప్పుడు మీడియా అడుగుతున్నప్పుడు లక్ష ఇస్తున్నారంట కదా లక్ష లక్ష ఇచ్చినా కోటి ఇచ్చినా మేము పవన్ కళ్యాణ్కి ఓటేస్తా ఉంటాం ఎప్పుడు లేని విధంగా ఆయనకి సానుభూతి ఎందుకు వచ్చిందంటే ఆయన మంచి లగ్జురీస్ జీవితం వేల కోట్ల ఆస్తు సంపాదించుకోవచ్చు ఇండస్ట్రీలో ప్రతిరోజు రెండు కోట్ల ఆదాయం తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి కౌలు రైతులకి ముప్పై కోట్లు ఖర్చు పెట్టాడు మత్స్యకారులకి వలలిస్తున్నాడు ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ నేను ఉన్నా అంటున్నాడు అతనికి ఎందుకు మిగతా సినిమా హీరోలుగా లగ్జరీజీతో గడుపుతున్నారు కదా ఇతనికి ఎందుకంటే ఏదో రాష్ట్రం మీద ఏదో చేయాలన్న తపన ప్రజలకి ఏదో చేయాలన్న ఆలోచన మోదీ గారి స్ఫూర్తితో ఇప్పుడు ఆయన ముందున్నాడు ఇప్పుడు పో ఈ కూటమి మూడు కూటముల్లో ఈయనే సెంటర్ ఆఫ్ అట్రాక్షను ఈయనే ట్రబుల్ షూటర్ ఈయనే గేమ్ చేంజరు అటువంటి విషయంలో ఇరవై ఒక్క సీట్లు ఒక లెక్క అయితే పిఠాపురం అనేది చాలా ప్రామాణికంగా మీరు అన్నట్టు రెండు రాష్ట్రాల్లో పిఠాపురం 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 అని నడుస్తుంది ఆయన గెలవడని పందెలు కాస్తున్నారు ఎట్టి పరిస్థితుల్లో లక్ష మెజార్టీ రా తగ్గకుండా ఉండకూడదని ఆయన ముందుకు వెళ్తాడు ఈ విధంగా చూసుకుని ఏ విధంగా చూసుకున్నా పవన్ కళ్యాణ్ కలిసి వచ్చే అవకాశం ఏంటంటే అంత ముందున్న పోటీ చేసింది తెలుసు ఇప్పుడున్న అభ్యర్థి వైసీపీ అభ్యర్థికి వెళ్ళి స్వల్ప మెజార్టీతోనే ఇప్పుడు టీడీపీ జనసేన కలిస్తే అక్కడ డెఫినెట్గా ఫిఫ్టీ టూ పర్సెంట్తో అయ్యే అవకాశం ఉంది ఎవరో తెలియని మ్యాక్ శేషుకుమార్కే దాదాపు ఇరవై ఎనిమిది వేలు ఓట్లు ఇస్తే పవన్ కళ్యాణ్ నిలబడితే ఎట్లా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు అన్నట్టు వర్మగారు బహిరంగ పట్టుకున్నానని చెప్పి వెహికల్ పట్టుకున్నాను అంటున్నాం తర్వాత దాంట్లో ఈవీఎం నకిలీ ఈవీఎంలు కావచ్చు మిగతా డబ్బు కూడా దొరికింది అంటున్నారు ఇవన్నీ ముందు ముందు ఇంకా చాలా ఉంటాయి ఇంకొక వైపు ఆయన్ని ఎట్లయినా ఇది చేయటానికి ఆయన్ని వాళ్ళ సెక్యూరిటీలు కూడా ఇచ్చేయటానికి సర్జికల్ బ్లేడ్స్తో వాళ్ళని కూడా కోస్తున్నారని చెప్పేసి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు నేను అన్నారు అంటే ఏంటి శాంతి భద్రత కాపాల్సిన బాధ్యత ఎవరిదండి రాష్ట్ర ప్రభుత్వాంతే కదా మరి సాక్షాత్ ఒక ప్రధాన ప్రతిపక్ష లీడరే ఇట్లా జరుగుతుంది రాష్ట్రంలో రక్షణ లేదని అన్నాడు సామాన్య మానులకి రక్షణ ఏంటి అనే ఆలోచన కూడా ప్రజలు ఉంటుంది ఇవన్నీ కూడా కలిసి వచ్చి ఎవరు కలిసి వస్తుంది పవన్ కళ్యాణ్ గారికి కలిసి వస్తుంది ఆయన ఓడించాలని వేళ కోట్లు వందల కోట్లు ఖర్చు పెట్టినా ఆయన డెఫినెట్గా యాభై నుంచి అరవై వేలు మెజార్టీతో కలుస్తాడు ఇప్పుడున్న యాజ్ ఆన్ టుడే పరిస్థితి ప్రకారం ముఖ్యంగా మూడు మండలాల్లో ఆయన ప్రజల్లో దగ్గరే అయిపోతున్నాడు ప్రజలకి పిఠాపురానికి శ్రీ వల్లభ సాక్షిగా ఆయన ప్రమాణం చేశాడు టూరిజం సర్క్యూట్ పెంచుతాను దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరిస్తాను అంటున్నాడు కాబట్టి పిఠాపురం గెలిచే అవకాశం ఉంది సార్ అంటే ఒక చిన్న ప్రశ్న ఇప్పుడు ఫేక్ ఈఎంఐలు అలానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫేస్ మాస్క్ కానివ్వండి కొన్ని కొన్ని పేపర్స్ పాంప్లెట్స్ లాంటివన్నీ కూడా ఆ వ్యాన్లో అని చెప్పేసి వర్మ అంటున్నారు మరి ఇవి జ పవన్ కళ్యాణ్ ని అడ్డుకోవడానికి కుట్రగా ఎలా భావించాలి అసలు ఎలా అడ్డుకుంటారు వీటితో డెఫినెట్గా ఈవీఎంలు ఈవీఎంలు ఏంటంటే ప్రత్యేకంగా ప్రభుత్వాలు వాళ్ళ యొక్క పారామీటర్స్లో రకరకాలుగా ఫేక్ అని చెప్పి అంటారు దాన్ని తీసుకుని వెళ్ళి ప్రజల్ని భయపెట్టడం కావచ్చు శాంతిపత్ర విఘాతం కలిగించవచ్చు రకరకాలు ఉంటాయి ఈవీఎంలు అనేది ఏంటంటే ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారం నియమ నిబంధనలు లోబడి వెళ్ళాలి ప్రచార సామాగ్రి కూడా ఏ విధంగా ఉండాలి ఏంటి ఎంతవరకు ఉండాలి ఈ టైం టు టైం ముగించాలి అధికారపక్షం మన చేతిలో ఉందగానే ఏ విధంగా ఓటర్ల ప్రభో ప్రలోభ పెట్టి మాస్కులు గీసుకులు ఇట్లా తీసుకొచ్చేసేసి వాళ్ళు అధికారం కదా మమ్మల్ని ఎవరైతే చేస్తారన్న దేశంతో ఈవీఎంలు అట్లా చేయకూడదు ఇవన్నీ కూడా చాలా తప్పుడు ఇది జనంలోకి వెళ్ళింది అనమాట కాబట్టి ప్రభుత్వం కూడా ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలకు అనుగుణంగా వెళ్ళాలి లేకపోతే ప్రజలు ఏమనుకుంటారు ప్రజలు తిరగబడితే ప్రజాస్వామ్యాలు ప్రజలే దేవుళ్ళు వాళ్ళకు అనుగుణంగా వెళ్ళాలి తప్పితే ఒక అశాంతి కలిగించి ఈ వాతావరణాన్ని డిస్ట్రాయ్ చేసి ఇచ్చేయటం అనేది ప్రజలు హర్షించరు అనమాట ఒక రకంగా అధికార పక్షానికి అన్నీ కూడా ఈ పొట్టుకోట గారు కావచ్చు ఇంకొకరు కావచ్చు ఎన్ని అధికార పక్షం చేస్తున్న అకృత్యాలు డబ్బు కూడా వెదజల్లుతున్నారు ఓటుకు లక్ష రూపాయలు ఇస్తున్నారంటే భారతదేశ ఎన్నికల చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి లేని విధంగా పిఠాపురం మీద దృష్టి పెట్టారు మొత్తం కోర్ కమిటీ కూడా అక్కడే ఉన్నది కాబట్టి ఏ విధంగా చూసుకునే ఏంటంటే పక్షం ఎట్టైనా మంత్రులే బాహాటంగా మనం చెప్తున్నారు అసెంబ్లీ అడుగుబెట్టివని ఆయన పెట్టి చూపిస్తాను అంటున్నాడు ఆయన నాతో పాటు ఇరవై మంది ఎమ్మెల్యేలు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు గెలవబోతున్నారంటున్నారు దాంతోపాటు ప్రతిపక్షాలు నూట నలభై నాలుగు స్థానాల్లో వాళ్ళు టీడీపీ కానీ ఇటు బీజేపీ కూడా గెలవబోతుందని చెప్పారు అంటే ఆయన కాన్ఫిడెంట్ లెవెల్లో ఎప్పుడు లేని విధంగా పవన్ కళ్యాణ్ గారు సెక్యూరిటీని కూడా పక్కన పెట్టి ప్రజల్లో మమేకం అవటం వాళ్ళ దగ్గర తీసుకోవటం అది ప్రజలు కోరుకుంటుంది ప్రతి ఒక్కరికి ఫోటో ఇవ్వటం కూడా ఈ ఫోటోలు మాటన నాకు బ్లేడ్స్ తీసుకొని నన్ను కట్ చేయాలని చూస్తున్నారు సెక్యూరిటీగా ఇబ్బంది కలిగిస్తున్నారు జాగ్రత్తగా ఉండను అన్నాడు అయినా కానీ నేను నా ప్రాణాల కంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యమైన ఇదితో ఆయన వెళ్తున్నాడు కాబట్టి ఎన్ని కలిసి వచ్చే కాలానికి నడిచి కొడుకు పుట్టినట్టు అధికార పక్షాన్ని ఎన్ని అకృత్యాలు చేసినా ఎన్ని ప్రలోభాలు పెట్టినా కులంలో కుల పెద్దలను తీసుకొచ్చి ఈయనకి ఓటేయొద్దని చెప్పన్నా అక్కడ పవన్ కళ్యాణ్ గారు అక్కడ మెజార్టీతో గెలవబోతున్నాడు Thank you so much, sir.